జై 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 పుట్ట మదన్న.
ఓకే.
బగ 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 మండుతున్న భాస్కరుడే మదన్న, బహుజన బంధు కై కదిలిండు పుట్ట మదన్న. బగ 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 మండుతున్న భాస్కరుడే మదన్న, బహుజన బంధు కై కదిలిండు పుట్ట మదన్న. మంథని మకిలిని కడిగే మర ఫిరంగి మదన్న, మరో మహా ప్రస్థానం మార్గదర్శి మదన్న. మంథని మకిలిని కడిగే మర ఫిరంగి మదన్న, మరో మహా ప్రస్థానం మార్గదర్శి మదన్న. జై జై మదన్న.
కేటీఆర్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, జై తెలంగాణ. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలు. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
పట్టుకుంటే ఐదు వందల ఫోటోకు వెయ్యి.
జై తెలంగాణ, జై తెలంగాణ. పుట్టమధు గారి నాయకత్వం, పుట్టమధు గారి నాయకత్వం, జై తెలంగాణ.
ప్రశాంత్గా ఆరు గ్యారెంటీ ఒక ప్రింట్అవుట్ తీసి పెట్టమన్నా తీయలేను. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను ప్రజా వంచన చేసింది కనుక వాళ్ళు ఈరోజు నుంచి ప్రజా ఉత్సవాల కార్యక్రమాన్ని తీసుకున్నారు. దానికి నిరసనగా మంథని నియోజకవర్గంలో ముఖ్యంగా మా ఎమ్మెల్యే చదువుకున్నవాడు, మా ఎమ్మెల్యే పథకాలు చెప్తున్నాడని నమ్మి మంథని నియోజకవర్గంలో ఎక్కువ శాతం ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలలో ఉన్న పేదలు నమ్మి చదువుకున్న వ్యక్తి కదా చెప్తుండని నమ్మి ఓట్లేసి దాదాపు ఐదోసారి ఇక్కడ ఆయనకు అవకాశం ఇస్తే ఇప్పటి వరకు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఒక్క పథకం కూడా అమలు కాలేదానికి నిరసనగా ఈ ప్రజా వంచన దినాలనే కార్యక్రమాన్ని ఇరవై రోజుల పాటు వచ్చే డిసెంబర్ తొమ్మిది వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. మంత్రిని ఎమ్మెల్యే మరి వాళ్ళ జవాబు చెప్పాలి, శ్వేతపత్రం విడుదల చేయాలి. మీరు ఎన్నికల సమయంలో నేనే మేనిఫెస్టో తయారు చేసిన, నన్ను అంత మేధావిగా రాష్ట్ర కేంద్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ నన్ను గుర్తించింది, నా అంత తెలియకల్లోడి రాష్ట్రంలోనే ఎవరు లేరని మీరు చెప్పిర్రు ఎమ్మెల్యే గారు. ఏమైందో జవాబు చెప్పాలి ప్రజలకని అడుగుతా ఉన్నాను. ముందుగా నేను దాదాపు అన్ని మండలాలు వెళ్ళే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఎక్కడ వెళ్తే అక్కడ కొన్ని పథకాల గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది కనుక ఇక్కడ మహాలక్ష్మి అనే పథకాన్ని ముందుగా పెట్టిన వాళ్ళు. అయితే మనం ఈ దేశాన్ని భరత మాతతోటి పోలుస్తాము. ఆ భరత మాతతో పోల్చేటువంటి ఆ మాతలనే మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆడబిడ్డలు మనం గృహప్రవేశానికైనా, ఇంట్లో పండుగ, ఊర్లో పండుగ వచ్చినా, ఏదొచ్చినా కూడా ఆడబిడ్డలను పిలుచుకుంటాం. వాళ్ళు లేనిది మనకు కార్యక్రమమే లేదు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో. అటువంటి ఆడవాళ్ళనే మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీ గ్రామాలలోకి వస్తుంది కనుక నిలదీయండి, అడగండి, ఏమి చెప్పిండ్రు, ఏం జరిగింది. దాంట్లో మహిళలకు ఇచ్చినటువంటి హామీలలో ఒక బస్సు మినహా ఒక బస్సు మినహా ఆ బస్సులో ఎక్కినటువంటి ఆడబిడ్డలు కూడా అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. బస్సు మినహా చెప్పినటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఇప్పటి వరకు కూడా రాలేదు. గమనించాలే మహిళా మనులందరూ కూడా, వీళ్ళెంత దౌర్భాగ్యులు, ఎంత మోసగాళ్ళంటే రాహుల్ గాంధీ ఎంపీ ఎన్నికలలో వచ్చి మేము ఇరవై ఐదు వందల అకౌంట్లలో వేస్తానమని చెప్పిండు. మరి వస్తే మీరు ఎవరు సపోర్ట్ చేయకండి. రాహుల్ గాంధీ చెప్పింది అబద్ధం అయితే మీ అకౌంట్లలోకి ఇరవై ఐదు వందలు రానట్టయితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నిలదీయండి అని నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంకి వెళ్ళి మూడు వందల కోట్ల అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిండు. మన డబ్బులు అవి, ఆడబిడ్డలు మీరు కష్టపడి కట్టేటువంటి ట్యాక్స్ డబ్బులు మహారాష్ట్ర ఎన్నికలలో మూడు వందల కోట్ల రూపాయల పేపర్ అడ్వర్టైజ్మెంట్లు ఏమి ఇచ్చిండంటే మేము ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం, వాళ్ళకి ఆర్టీసీ బస్సు ఉచితం ఇస్తున్నాం, గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చినామని చెప్తా ఉన్నాడు.
ఇది కాదు.
గ్యాస్ సిలిండర్లు కూడా అక్కడనో ఇక్కడనో ఒకరికో ఇద్దరికి వచ్చింది కానీ తొంభై తొమ్మిది శాతం ఇక్కడ కూడా పూర్తిగా రాలేదు.
గ్యారంటీ కార్డు కావాలి కదా.
గ్యాస్ సిలిండర్ రాలే, ఇరవై ఐదు వందల రూపాయలు రాలే.
ఇది కాదు.
ఇవాళ ఒక బస్సు ఇచ్చి మొత్తం ఇచ్చినామని పేపర్ అడ్వర్టైజులు మహారాష్ట్రలో ఇస్తా ఉన్నారు. వందల కోట్ల రూపాయలు మన డబ్బులు వృధా అయిపోతా ఉన్నాయి.
ఇదా?
ఆ మూడు వందల కోట్ల రూపాయలు మన ప్రజలకే వెచ్చిస్తే ఇవాళ మనకు ఉపయోగపడేది. కాంగ్రెస్ పార్టీ ఈ పార్టీ ఉండద్దని గాంధీ గాంధీ మహాత్ముడు ఆ రోజే చెప్పింది. ఇది స్వాతంత్రం ఉద్యమం కోసం పెట్టిన పార్టీ, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ పార్టీ ఉండద్దని గాంధీజీ గారు చెప్తే ఇవాళ కూడా అదే పార్టీ పేరు మీద నయవంచన చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు ఎక్కడో ప్రకటించిండు, భారతదేశంలోనే పెద్ద విగ్రహం గాంధీ గారిది పెడతా అంటే వారి స్వయాన మనమడైనటువంటి తుషార్ గాంధీ గారు మా తాత విగ్రహాన్ని పెట్టొద్దు, ఆ డబ్బులను మీరు విద్యకు వైద్యానికో వెచ్చించండి అని తుషార్ గాంధీ గారు స్వయంగా చెప్తా ఉన్నాడు. కనుక కాంగ్రెస్ పార్టీ నయవంచన చేస్తా ఉంది. కనుక ఇవాళ గ్రామాలలోకి వస్తా ఉన్నారు. మీరు వాళ్ళని నమ్మి పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఓట్లేసిర్రు, ఎంపీ ఎన్నికలలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీ ఎంపీలను గెలిపిస్తే ఇప్పటి వరకు కూడా ఒక్క పని కూడా వాళ్ళు ఇప్పటి వరకు చేయలేదు. ఇంకా చేయకపోగా బయట రాష్ట్రాలలోకి వెళ్ళి మేము అన్నీ చేస్తున్నామని చెప్తా ఉన్నారు, మనల్ని మోసం చేస్తా ఉన్నారు. కనుక ఈ ఆరు గ్యారంటీలలో మొదటి గ్యారంటీ ఇందిరాగాంధీని అవమానపరుస్తున్నారు, గాంధీ గారిని అవమానపరుస్తున్నారు. వాళ్ళ ఫోటోలు పెట్టి హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని నిలదీయండి. ఈ నిలదీస్తే తప్ప, వాళ్ళ మెడలు వంచితే తప్ప, ఏదైతే నిన్న కొడంగల్లో జరిగిందో అటువంటి చర్యలే అయితే తప్ప ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ కొడంగల్లో జరిగిన సంఘటన కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ప్రతిపక్ష పార్టీలుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి అనేక మంది వస్తారు. ఇవాళ మా దగ్గరికి ఆటోలు వాళ్ళు కూడా వస్తున్నారు, రైతులు కూడా వస్తున్నారు, అనేక మంది కష్టాలు ఉన్నాయని వస్తారు. వాళ్ళకు మేము మద్దతుగా వెళ్తాము, వాళ్ళతో మాట్లాడుతుంటాము. దానికి మా మాజీ ఎమ్మెల్యే గారి మీద కేసులు పెట్టుడు, మా కేటీఆర్ గారి పేరును దాంట్లో పెట్టుడు. నువ్వు కేటీఆర్ పేరు పెట్టినా ఎవరి పేరు పెట్టినా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ భయపడది. బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అనేది కాంగ్రెస్ పార్టీ గమనించాలి. మీ ఊకదంపుళ్ళ భయపెట్టిట్లకు, మీ పోలీస్ కేసులకు ఇదే పోలీసులు మిమ్మల్ని ఖచ్చితంగా మళ్ళా నాలుగు రోజుల తర్వాత వీళ్ళే మిమ్మల్ని జైళ్ళకు పంపే రోజులు ఖచ్చితంగా వస్తాయి. ప్రజల ఆగ్రహంతో ఉన్నారు, ప్రజలు తుకతుక ఉడుకుతున్నారు. ఇంత అన్యాయం అని బాధపడుతుంటే మీరిచ్చిన హామీల మీద శ్రద్ధ పెట్టకుండా మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే గారు నరేందర్ రెడ్డి గారి మీద ఏదైతే కేసు పెట్టిర్రో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ నయవంచన దినాలలో మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి, కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళను మనం మెడలు వంచితే తప్ప ప్రజలకు న్యాయం జరగది. వాళ్ళు ఎందుకు జరగదు అంటున్నా అంటే వాళ్ళు దోపిడీ మీద వాళ్ళు దృష్టి పెట్టిండ్రు. వాళ్ళు ఎట్లా సంపాదించుకోవాలి, ఢిల్లీకి మూటలు ఎట్లా పంపాలి, దాని మీద దృష్టి పెట్టిండ్రు. మనం ఒత్తిడి చేస్తే ఆ ఢిల్లీకి పంపే మూటలు మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందుతాయి. మనం గలం విప్పకపోతే మన డబ్బంతా కూడా ఢిల్లీ కాంగ్రెస్ పార్టీకి పోతా ఉంటది. కనుక మనం ఆలోచించి ఈ ఢిల్లీకి మూటలు నాపి తెలంగాణ ప్రజలకి డబ్బు అందే విధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా పోలీసు కేసులు అవుతుంటాయి, పోలీసు వాళ్ళు భయపెట్టిస్తూ ఉంటారు. ఈ పోలీసులకు భయపడితే నిజంగా దేశంకు స్వతంత్రం రాకపోవు. ఈ పోలీసులకు భయపడితే తెలంగాణ రాష్ట్రం రాకపోవు. తెలంగాణ రాష్ట్రం రాకపోతే మనం అందరం ప్రజాప్రతినిధులు అయ్యే వాళ్ళం కాదు. కనుక ఇవన్నీ కూడా మనం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా గమనించాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం డిసెంబర్ తొమ్మిది వరకు కూడా చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి పిలువంగానే విచ్చేసిన మా సైనికులందరికీ, నికార్సైనటువంటి తెలంగాణ బిడ్డలందరికీ హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజకవర్గ పక్షాన ధన్యవాదాలు. జై తెలంగాణ.
గారి నాయకత్వం, గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.